ఈరోజు ఆలేరు నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఇక్కడ జరిగింది. దాదాపు మూడున్నర గంటలు చర్చ చేసిన తర్వాత నియోజకవర్గ పార్టీ నాయకులు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాల్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావడానికి ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గ్రామ స్థాయి నుంచి మరి రేపు జరగబోయే అన్ని స్థానిక సంస్థల ఎన్నికలలో గెలుపొందాలంటే ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలనే విషయాన్ని ఈరోజు చర్చించడం జరిగింది. దాంతోపాటు మరి పార్టీ ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుంది. అబద్ధాల పునాదుల మీద గెలిచిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అనేక హామీలను తుంగలో తొక్కుతూ అటు రైతుల ఆత్మహత్యలు, ఇప్పటికే ఈ రాష్ట్రంలో అధికారిక లెక్కల ప్రకారం ఏడు వందల యాభై మంది రైతులు ఇప్పటికీ ఆత్మహత్యలు చేసుకున్నారు. చేనేత కళాకారులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆర్టీసీ ఉద్యోగులు, నిరుద్యోగులు, ఈ విధంగా ఎక్కడ చూసినా మరి విపరీతమైనటువంటి విధ్వంసం ఈ తెలంగాణలో జరుగుతూ ఉంది. అందుకే ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేయాలి. మరి తెలంగాణకు ద్రోహం చేస్తున్న, తెలంగాణ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ నాశనాన్ని కోరుకుంటున్న బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థలలో ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరవేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మేము ఈ సన్నాహక సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి గోదావరి జలాలే గతి కాబట్టి గోదావరి జలాలు ఖచ్చితంగా ఈ ప్రాంతానికి అందించే విధంగా డిమాండ్ చేస్తూ అనేక ఉద్యమ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతులకు అన్యాయం చేస్తూ కొంతమందికి మాత్రమే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తారన్న రైతు భరోసా పన్నెండు వేలు ఇచ్చి ఇప్పటికే మూడు కాలాలు ఎగ్గొట్టిన మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా రైతులకు పం ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే కొనుగోలు కేంద్రాలు రెండు నెలలు ఆలస్యంగా ఏర్పాటు చేసి రైతుల్ని నష్టపరుస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరి త తప్పకుండా రైతుల పక్షాన ఉద్యమం చేయాలని ఒక కార్యాచరణ కూడా రూపొందించుకుంటున్నాం. తదుగా తదుకు అను అనుగుణంగా రేపు ఖచ్చితంగా మళ్ళీ ఒక ఉద్యమాన్ని నెరిపి రైతులకు న్యాయం జరిగే విధంగా, ప్రజలు అన్యాయానికి గురికాకుండా అన్ని విధాలా ఈ ప్రాంతం బాగుపడాలి. ముఖ్యంగా కాళేశ్వరం పేరు చెప్పి ఈరోజు ఈ ప్రాంతానికి, కాళేశ్వరం అంటే మేడిగడ్డ ఒక చిన్న భాగం మాత్రమే. కాళేశ్వరం అంటే ఈరోజు ఆలేరు నియోజకవర్గంలో, బియో భువనగిరి నియోజకవర్గంలో చివరి మడి దర్శ తడుస్తుంది అంటే అది అక్కడి నుంచి మొదలుకుంటే ఇక్కడ వరకు కాళేశ్వరమే.
కానీ ఒక్క మేడిగడ్డ దగ్గర రెండు పిల్లర్లు కుంగిపోయినాయి అని చెప్పి ఆ వంక చూపించి గేట్లని తెరిచి కిందికి నీళ్ళు వదులుతూ ఉంటే ఆ నీళ్లు మరి సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి. ఈరోజు ఆలేరు భువనగిరి ప్రాంతాలకు నీళ్లు అందాలంటే మాకు మేడిగడ్డ దగ్గర ఉన్న కన్నెపల్లి పంప్ హౌస్ని ఆన్ చేసి రోజుకు రెండు టీఎంసీల నీటిని పంపు చేసుకునే అవకాశం ఉంది. ఆ నీళ్లను పంపు చేసి బసవాపురం రిజర్వాయర్లోకి మల్లన్న సాగర్ నింపాలని, కొండపోచమ్మ సాగర్ నింపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కన్నెపల్లి పంప్ హౌస్ అక్కడ కనుక బటన్ ఒత్తితే ఆ బటన్ ఒత్తితే అక్కడ ఉన్న నీళ్ళు ఇక్కడికి రాగలుగుతాయి, ఇక్కడ రైతులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడ రైతాంగానికి సాగునీరు అందించే విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఒక కార్యాచరణ రూపొందించుకుని రేపు తప్పకుండా సాగునీళ్లు ఇక్కడ రప్పించేంత వరకు ఉద్యమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. గ్రామాలు కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా గ్రామాలు అభివృద్ధిలో కుంటుపడిపోయినాయి. ఎక్కడికక్కడ పల్లె ప్రగతి ఆగిపోయింది. పల్లెలు ఈరోజు విచ్ఛిన్నానికి గురవుతూ ఉన్నాయి. రేపు పల్లెలు బాగుపడాలంటే ఈరోజు తప్పకుండా ప్రభుత్వానికి శాఖ జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ప్రజలు విసిగిపోయినారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న చర్యలు, చేస్తున్న మోసాలకు విసిగిపోయినారు. కాబట్టి తప్పకుండా ప్రజల్ని అప్రమత్తం చేసి మరి చైతన్యపరిచి మళ్ళొక ఉద్యమాన్ని నెరిపి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మా కార్యాచరణ ఉండబోతా ఉందని చెప్పి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ కూర్చున్న నాయకులందరం కూడా మరి ఇంతసేపు చర్చ చేసినాం కాబట్టి తప్పకుండా ఒక మంచి కార్యాచరణతో ముందుకు వస్తాం. రేపు భవిష్యత్తులో మరి రైతులకు కానీ ఈ ప్రాంత మేలు కోసం మేము పనిచేయబోతా ఉన్నాం. తప్పకుండా మళ్ళొక ఉద్యమం చేపట్టబోతా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మా కార్యాచరణ ఉండబోతా ఉంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని గ్రామాలలో, అన్ని మండలాల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. మా జిల్లా పార్టీ అధ్యక్షులు మరి చెప్పినట్టుగా తప్పకుండా రేపు జిల్లా పరిషత్ కార్యాలయం మీద గులాబీ జెండా ఎగరబోతా ఉన్నామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తాము. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.